గత పన్నెండు సంవత్సరాల నుండి వివిధ కారణాలతో మరణించిన మిత్రుల జ్ఞాపకార్థంగా స్నేహాంజలి ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో స్నేహాంజలి మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నట్లు స్నేహాంజలి ఫ్రెండ్స్ తెలిపారు. స్నేహాంజలి ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి స్నేహాంజలి క్రికెట్ మ్యాచ్లను ప్రారంభించారు. వివిధ కారణాలతో మరణించిన స్నేహితుల జ్ఞాపకార్థంగా పన్నెండు సంవత్సరాల నుండి ఈ క్రికెట్ టోర్నమెంటును ఉల్లింగల చందు స్నేహాంజలి ఫ్రెండ్స్ సర్కిల్ వారు నిర్వహించడం చాలా అభినందనీయమని, వారికి తమ సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అన్నారు. ఈ కార్యక్రమంలో డిఎస్డిఓ శ్రీనివాస్, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, కోఆప్షన్ సభ్యులు Chode Venkataratnam Naidu, Alluri Sitaramaraju, walkers vice president Jampa Suryanarayana, Tavala Ranga, Triparna Raja, Karanam Nookaraju, Ullingala Suresh, Medapalli Yesu క్రీడాకారులు పాల్గొన్నారు.
అన్న మన రాజన్న కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే ఎమ్మెల్యే
అన్న ఒకసారి
కానీ నాకు తెచ్చి ఇంకా లావుగున్నాను.
పట్టుకో గురు. ఎ- ఎక్కరాటు అరే ఇరిగిపోద్ది రే.
నువ్వు అది నువ్వు దాన్ని స్పెల్ పిలిస్తే ఆరోగ్యం పెరుగుతుంది.
Sir, Snehanjali season twelve season thirteen వచ్చేసిన యూత్ మా ధన్యవాదాలు సార్.
చెప్తే వాళ్ళు ఎన్ని ఇప్పుడు
అందరికీ కూడా నమస్కారం.
అట్లే.
మరి ప్రతి ఏటా ఏదైతే స్నేహాంజలి క్రికెట్ టోర్నమెంట్, మరి ఎవరైతే మరి క్రికెట్ ప్రాణంగా భావించి మరి క్రికెట్ అనంతరం మరి వాళ్ళ అసురులు బాసాలో వాళ్ళ జ్ఞాపకార్థం మరి ఈ టోర్నమెంట్ అనేది పన్నెండు సంవత్సరాలుగా పెట్టడం జరుగుతుంది. మరి ఇది పదమూడవ ఏటా మరి వాళ్ళు పదమూడో సంవత్సరం కూడా దిగ్విజయంగా మరి టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరిగింది. ప్రతి ఏడు కూడా అందరి సహకారంతో మా దగ్గరికి వస్తారు. మా సహకారంతో పాటు ప్రతి ఒక్కరి సహకారం కూడా కావాల్సిన అవసరం వాళ్ళకి ఉంటుంది. అందరూ కూడా సహకరించడం వల్ల మరి టోర్నమెంట్ పెట్టుకోవడం జరిగింది. ఇందులో మరి ఇరవై రెండు టీములు క్వాలిఫై అయ్యాయని చెప్తున్నారు. ఈ ఇరవై రెండు మంది టీములు కూడా రేపు ఏదైతే క్వార్టర్ ఫైనల్స్కి వెళ్తాయో ఫైనల్స్కి వెళ్తాయో అందరూ కూడా అందరూ కూడా గెలవాలని టీములు ఆడతాయి. తప్పనిసరిగా గెలుపు గుర్రాలకి శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి ఒక్కరు కూడా గెలవాలని ఆడాలి. ఏదైతే ఒక స్ఫూర్తితో మన స్నేహితులందరూ కూడా ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నారో ముందుగా టీం సభ్యులందరికీ కూడా అభినందనలు తెలుపుతున్నాను. మరి ఇటువంటి టోర్నమెంట్లు క్రీడాకారుని ప్రోత్సహించడంతో పాటు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ జ్ఞాపకార్థం ఎప్పుడు కూడా మర్చిపోకుండా వాళ్ళ మనసులో గుర్తు పెట్టుకునేటట్టుగా స్నేహానికి నిర్వచనం చెప్పే విధంగా మరి టోర్నమెంట్ నిర్వహిస్తున్నందుకు వారిని అభినందిస్తూ మరి దిగ్విజయంగా వాళ్ళు ఇలాగే చెయ్యాలని చెప్పి ప్రతి ఏడు కూడా మా సహకారం ఈ విధంగానే ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.